రెడీ.
వడ్డే ఓబన్న జయంతి సందర్భంగా 2218వ జయంతి సందర్భంగా జరుపుకుంటున్న ఉత్సవాలతో ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా బీసీ మంత్రి పొన్నం ప్రభాకరు, మా ఎంబీసీ చైర్మన్ జెడ్పీటీ జయపాల్ గారు ప్రత్యేక ధన్యవాదాలు. మా వడ్డెర్ల ఉన్న ఐక్యత ఇంకా ఇప్పుడు అంతో ఇంత అవగాహన వస్తుంది, ఇంకా ఐక్యత రావాలని కోరుకుంటున్నాం. ఇంకా మా ప్రధాన డిమాండ్ ఏంటంటే ఎస్టీల జాబితా జరపడం.
జాబితాలో
పక్కనున్న కర్ణాటకలో అయితేంది ఎస్సీలో ఉన్నారు, మాది కూడా ఎస్టీలో జరపాలని మా ప్రధాన డిమాండు. రెండోది మా కాంట్రాక్ట్ బీసీ ఉన్న కాంట్రాక్ట్ వడ్డెర ఉన్న కాంట్రాక్ట్ 15% ఉన్నది, ఇప్పుడు 3% జరపడం జరిగింది టీఆర్ఎస్ గత ప్రభుత్వం టీఆర్ఎస్ గవర్నమెంట్. అదేవిధంగా మాకు కూడా 15% రిజర్వేషన్ కల్పించాలని కోరుతున్నాం.
జై వడ్డెరా, జై ఓబన్న.
ఎట్లా అంటే ఈరోజు తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మొదటిసారిగా గుర్తించడం జరిగింది. వడ్డెర ఓబన్న విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎట్లా మీరు ఎట్లా ఎట్లా మీకు ఎట్లా అనిపిస్తుంది?
అవి కట్ చేసిన 15% మళ్ళీ కావాలి మాకు.
మాకు ఇదే టాంగి మండలం మీద చాలా వీరులు ఉన్నారు. దాంతోపాటు మా వడ్డె
ఏం పెట్ట
ఓబన్న కూడా విగ్రహం పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వానికి ఖచ్చితంగా కోరుకుంటున్నాం. ఈ మా అదేవిధంగా ఈడ ఉన్న బీరంగూడలో దాదాపు 2 నుంచి 3 వేల మంది ఉన్న జనాభా కూడా ఐక్యత ఉండి ఈరోజు దాదాపు ఒక 500 మంది వరకు మన రవీంద్ర భారతికి వెళ్తున్నాం.
ఇప్పుడే.
ఈ మన ఆదేశం, మన నాయకుల ఆదేశాల ప్రకారం. ఇంకొకటి మా వడ్డెర నాయకులు కూడా చెప్పగలుగుతున్నది ఏంటంటే పూట అది మన ప్రతి ఒక్కరు నేనే నాయకులు నేనే నాయకులు అంటుర్రు. ఆ నాయకులను పక్క పెట్టి ఒక జేఏసీ యాక్షన్ కమిటీ ఉండి ఖచ్చితంగా మన ఇష్టం మన ఏదైనా డిమాండ్ ఉండదో చేర్చుకోవాలని కోరుతున్నాం. నేనే నాయకుడు నేనే నాయకుడు అంటే కుదరదు. ఉన్న పెద్ద మనుషులకు ఉన్న నాయకులకు పేరు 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 పెడితే బాగుండదు. గుర్తుపెట్టుకొని నా సంఘం నా సంఘం కాదు, అన్ని సంఘాలు అయ్యి ఒక జాయింట్ యాక్షన్ కమిటీగా పెట్టి ముందుకు పోవాలని కోరుతున్నాం.
అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక ఫస్ట్ టైం వడ్డెర ఓబన్న విగ్రహాన్ని ఏర్పాటు చేస్తారు కదా, సో పటాన్చెరులో ఎట్లా ఉండబోతుంది మీ యొక్క యూనిట్?
పటాన్చెరులో ఇక్కడ పటాన్చెరులో అయితేంది, బీరంగూడలో అయితేంది, ప్రతి ఒక్కటి ఇప్పుడిప్పుడే మా వడ్డెర్లు కూడా ఫస్ట్ టైం తెలంగాణ ఏర్పడ్డాక ఫస్ట్ టైం 10 సంవత్సరాలు గత ప్రభుత్వం ఉన్నది మా వడ్డెర్లు గుర్తించాలి. అధికారంగా ప్రకటించినందుకు రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు. అదేవిధంగా బీరంగూడలో 3000 మంది ఉన్నందుకు ఒక 2-3 నెలల ఒక విగ్రహం నిలబెట్టి మా పెద్ద మనిషి మా బీరంగూడ యూనిట్ మొత్తం కలిసికట్టుగా ఒక విగ్రహం నిలబెట్టి దానికి ప్రభుత్వం పెద్దల్ని వీలైతే ఎంత పెద్ద మనుషులు అయితే అంత పెద్ద మనుషులు తీసుకొచ్చే తీసుకొద్దామని మేము అనుకుంటున్నాం.